ఈరోజు భారతదేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో పూర్వ పరిస్థితులు, ఎందుకంటే ఇంతకుముందు అక్కడ ఉన్నటువంటి అరాచకాలతో పోయినటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో చేసి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ద్వారా అక్కడ ప్రజలంతా సుఖ సంతోషాలతో, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పర్యాటక కేంద్రాలకు భారతదేశం నుంచి నలుమూలల నుంచి కూడా పోతున్నారు. ఆ సందర్భంగా అటు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు కూడా జమ్మూ కాశ్మీర్ వెళ్ళారు పర్యాటక పర్యాటక కేంద్రాలు తిలకించేదానికి. అక్కడ ఉన్నటువంటి ఉగ్ర మూకలు ఈరోజు వాళ్ళ మీద దాడులు చేసి అమానుషంగా చంపడం జరిగింది. ఇది చాలా ఘోరమైనటువంటి హేయమైన చర్య. ఏదైనా ఉంటే ధైర్యంగా ముందు వచ్చి ఎదుర్కోవాలి, కానీ ఈ విధంగా దొంగచాటున మిలిటరీ వేషాలు వేసుకొని వచ్చి మిలిటరీ వేషాలు వేసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి అమానుషమైనటువంటి మామూలుగా సాధారణంగా పోయినటువంటి ప్రజలు, పర్యాటకులను వాళ్ళ ఐడి కార్డు చూసి వాళ్ళు ఎవరు మీరని చూసి తర్వాత వాళ్ళని కాల్చి చంపడం చాలా ఏమైన చర్య. ఈ చర్యను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది భవిష్యత్తులో ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా మనం అంతా కూడా కలిసి ఇక్కడ రాయచోట్లో అన్ని స్వచ్ఛంద సంస్థలు, ఆ తర్వాత హిందూ సైక్య హిందూ సమైక్య వేదిక సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. అందరూ కూడా భవిష్యత్తులో కూడా ఐకమత్యంగా ఉండి మన దేశంలో ఏ సమస్య వచ్చినా కూడా మనం అందరం కూడా కలిసి కలిసి కలిసిమెలిసి ఎదుర్కోవాల్సినటువంటి ఆవశ్యక ఉంద ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ జై భారత్, జై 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 భారత్.